భారత్ T20 ప్రపంచ కప్ గెలిచిన తర్వాత టీమిండియాలో భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. కోచ్గా గంభీర్ రావటం, కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ రావటం వంటి పరిణామాల మధ్య టీమిండియా శ్రీలంక టూర్కి వెళ్ళింది. ఈ సిరీస్కి అయితే విపరీతమైన హైప్ అయితే వచ్చింది. అది ఇంట్రెస్టింగ్గా అయితే మారిపోయింది. టీమిండియా హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ వ్యవహార శైలి ఎలా ఉండబోతుంది అన్న సందేహాలకి నేటితో తెరపడనుంది. మొత్తం శ్రీలంక మరియు టీమిండియా మధ్య 29 ఇంటర్నేషనల్ T20 matches జరిగితే టీమిండియా ఏకంగా 19 మ్యాచ్లు విజయం సాధించింది. శ్రీలంక కేవలం 9 మ్యాచ్ల్లో విజయం సాధించగా ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. మీకు తెలుసా, టీమిండియాలో మొత్తం 8 మంది బ్యాటర్లకి 140 పైగా స్ట్రైక్ రేట్ T20స్లో ఉంది. అంతేకాకుండా జనవరి 2023 నుంచి మహేష్ తీక్షణ మరియు అర్షదీప్ సింగ్లు ఇద్దరు కూడా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. అందులోనూ పవర్ ప్లేలో బౌలింగ్ చేసి ఓవర్కి 7 కన్నా తక్కువ పరుగులు తమ ప్రత్యర్థి టీంకి ఇస్తున్నారు. 3 వనిందు హసరంగా సంజు శాంసన్ ని ఏకంగా 11 బంతుల్లో 3 సార్లు అవుట్ చేశాడు. అందులోని కేవలం 2 పరుగులు మాత్రమే ఇచ్చి. ఈ రోజు వనిందు హసరంగా శ్రీలంకకి ఒక కీ ప్లేయర్ అని మనం చెప్పొచ్చు. ఇక టీమిండియా గురించి చూసినట్టయితే అవైలబిలిటీ ఆఫ్ ప్లేయర్స్లో జస్ప్రీత్ బుమ్రాకి రెస్ట్ ఇవ్వగా యుజ్వేంద్ర చహల్ని డ్రాప్ చేశారు. వీళ్ళిద్దరు కూడా T20 world కప్లో భాగస్వాములుగా ఉన్నారు. ఇక టీమిండియా టాక్టిక్స్ గురించి చూసినట్టయితే వాషింగ్టన్ సుందర్ కుశాల్ పెరీరాని 30 బంతుల్లో 3 సార్లు అవుట్ చేశాడు. ఇక రన్స్ ఇవ్వడం కూడా చూస్తే ఒక బంతికి ఒక రన్ను కన్నా తక్కువ పరుగులు మాత్రమే ఇచ్చాడు. Team India playing 11: Shubman Gill, Yashasvi Jaiswal, Suryakumar Yadav, Rishabh Pant, Hardik Pandya, Rinku Singh లేదా శివం దూబే, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, అర్షదీప్ సింగ్, మొహమ్మద్ సిరాజ్లు ఉంటారు. ఇక శ్రీలంక టీం గురించి మాట్లాడుకుంటే అవైలబిలిటీ ఆఫ్ ప్లేయర్స్లో దుషాంక్ చమీరా మరియు నువాన్ తుషారా వీళ్ళిద్దరూ కూడా ఈ సిరీస్ నుంచి దూరం అయ్యారు. వీళ్ళిద్దరి స్థానంలో అసితా ఫెర్నాండో మరియు దిల్షన్ మధుశంకాలు టీంలోకి వచ్చారు. శ్రీలంక టీం టాక్టిక్స్ ఒకసారి చూస్తే దుషాన్ శంక ఈ మీడియం పేసర్ హార్దిక్ పాండ్యాని ఏకంగా 14 బంతుల్లో 13 పరుగులు మాత్రమే ఇచ్చి 3 సార్లు అవుట్ చేశాడు. శ్రీలంక ప్లేయింగ్ 11: పాతుమ్ నిస్సంక, అనిష్కా ఫెర్నాండో, కుశాల్ మెండిస్, చారిత్ అసలంక, దాసున్ శంక, కామిందు మెండిస్, వనిందు హసరంగ, మహేష్ తీక్షణ, దిల్షన్ మధుశంక, మతీషా పతిరానా, బినురా ఫెర్నాండోలు ఉంటారు. పిచ్ కండిషన్ పూర్తిగా బ్యాటింగ్కి అనుకూలం. 180, 200 పరుగుల వరకు కూడా స్కోర్ నమోదయ్యే అవకాశం ఉంది. ఈ రోజు టీమిండియా విజయం నల్లేరు మీద నడికే. టీమిండియాలో ఏ బ్యాట్స్మెన్స్ హాఫ్ సెంచరీ నమోదు చేస్తారన్నది మీరు కామెంట్ చేయండి. Thank you all.